నమస్తే, welcome to prime time. నేను రాజ్. లష్కర్ బోనాలతో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయం సందడిగా మారింది. తెల్లవారుజాము నుంచే తరలివస్తున్న భక్తులతో ఆలయ పరిసరాల్లో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసింది. సీఎం రేవంత్ రెడ్డి అమ్మవారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కుటుంబ సమేతంగా అమ్మవారికి తొలి బోనాన్ని సమర్పించారు. తెల్లవారుజామున అమ్మవారికి మహాహారతి, కుంకుమ, పుష్పార్చనలు నిర్వహించారు. ఇక పాకలు సమర్పించి విశేష నివేదన చేశారు. రైతులు పాడి పంటలతో సమృద్ధిగా ఉండాలి అంటూ అమ్మవారిని కోరినట్టుగా ప్రజాప్రతినిధులు తెలిపారు.
తరతరాలుగా మనము జరుపుకునేటువంటి గ్రామ దేవతలలో మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్లో పూజించుకునేటువంటి ఉజ్జయిని మాంకాలమ్మ బోనాల పండుగకు ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం జరిగింది. చాలా అద్భుతంగా మరి దేవాలయ కమిటీ కానీ, ఎండోమెంట్ వారు కానీ, ప్రభుత్వం నుంచి కానీ, ఇన్ఛార్జ్ మంత్రి గారు కానీ, ఎండోమెంట్ మినిస్టర్ గారు కానీ అందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసినందుకు వారందరినీ అభినందిస్తూ పోలీసులు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు ఎలాంటి ఇబ్బందులు లేకుండా. ఈ సందర్భంగా ఫస్ట్ వచ్చినాం కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు కూడా. ఫస్ట్ టైం నేను ఇక్కడ ఎప్పుడు అన్నయ్య మన గురువుగారు చెప్పినట్టుగా సమ్మక్క సారలమ్మ బిడ్డలం, సమ్మక్క సారలమ్మ మొక్కుకునే వాళ్ళం. కానీ ఇక్కడ ఈ ఉజ్జయిని మాంకాలమ్మ నుంచి కూడా చాలా మంది భక్తులు మేడారం వచ్చి సమ్మక్క సారలమ్మను మొక్కుకుంటా ఉన్నారు. ఆ ప్రాంత బిడ్డలుగా కూడా ఈరోజు నేను ఇక్కడికి మరి రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను.
రేపటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన ఈ భేటీ జరిగింది. రేపటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఉన్నందున సహకారం అందించాలని విపక్షాలను కోరింది కేంద్రం. బడ్జెట్తో పాటు పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న బిల్లుల జాబితా కూడా కేంద్రం విపక్షాలకు అందించింది. రేపు ప్రారంభం కానున్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో విపక్షాలు నీట్ పరీక్ష వివాదం, మణిపూర్ హింస, ధరల పెరుగుదల, నిరుద్యోగం తదితర అంశాలపై చర్చకు పట్టుబట్టే అవకాశం ఉంది. అఖిలపక్ష సమావేశానికి టీడీపీ తరపున లావు శ్రీకృష్ణదేవరాయలు, వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి, జనసేన నుంచి బాలశౌరి, కాంగ్రెస్ నుంచి జైరాం రమేష్, బీఆర్ఎస్ నుంచి కె సురేష్, మజ్లిస్ తరపున అసదుద్దీన్తో పాటు జేడీయూ, ఆప్, సమాజ్వాదీ, ఎన్సీపీ ప్రతినిధులు హాజరయ్యారు.
ఈ అఖిలపక్ష సమావేశంలో మరోసారి ప్రత్యేక హోదా డిమాండ్ తెరపైకొచ్చింది. ఏపీ సహా పలు రాష్ట్రాల నుంచి ప్రత్యేక హోదా డిమాండ్స్ వెల్లువెత్తాయి. బీహార్కు హోదా ఇవ్వాలని జేడీయూ, ఎల్జేపీ డిమాండ్ చేశాయి. ఇక ఒడిశాకు సైతం ప్రత్యేక హోదా ఇవ్వాలి అంటూ బీజేడీ అడిగింది. మిత్రపక్షంగా ఉండి టీడీపీ హోదా అడగటం లేదని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆరోపించారు. ఏపీ ఆర్థిక ఇబ్బందుల్ని కేంద్రం ముందుంచుతున్నామని, ఏపీ సమస్యల ప్రస్తావనకు తగిన సమయం ఇవ్వాలని కోరుతున్నట్టుగా ఎంపీ కృష్ణదేవరాయలు తెలిపారు. విభజన సమస్యలను తొందరగా పరిష్కరించాలని BRS MP KR Suresh Reddy demand చేశారు.
ఇప్పుడు స్పందించే సమయం వచ్చిందని మాట చెప్తే దానిపై కూడా తప్పనిసరిగా స్పందిస్తామనే మాట చెప్పాం. ఏ ఇష్యూ ఉన్నా బీఆర్ఎస్ పార్టీ చాలా స్పష్టంగా ఉంది. ఏపీ రీఆర్గనైజేషన్ బిల్ ఏదైతే మన తెలంగాణ ఆంధ్ర మధ్యన ఉన్న ఇష్యూస్ ఉన్నాయో ఏపీ రీఆర్గనైజేషన్ బిల్ని కూడా స్పష్టంగా ఈ 10 సంవత్సరాలు అయిపోయాది, ఇంతవరకు కొన్ని ఇంకా ఇంప్లిమెంట్ కాలే, దానిపైన కూడా వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశాం. మరి దానిపైన కూడా చర్యలు జరుగుతాయని ఆశిస్తున్నాం. బై అండ్ లార్జ్ పార్లమెంట్లో చర్చ జరగాలి. ఆ చర్చకు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా సహకరిస్తుంది. దీనికి కేసీఆర్ గారి ఆలోచన కూడా ఇదే విధంగా ఉంది. సభ నడవాలి, సభలో చర్చ జరగాలి.
ఏపీలో రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఉదయం 10 గంటలకు ప్రారంభం కానున్న సమావేశాల్లో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తారు. గవర్నర్ ప్రసంగం అనంతరం స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన బీఏసీ సమావేశం కానుంది. అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై బీఏసీ మీటింగ్లో నిర్ణయం తీసుకోనున్నారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అధికార టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ముందుగా వెంకటపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం పసుపు రంగు దుస్తులు, సైకిల్ గుర్తు కండువాలతో అసెంబ్లీకి రావాలని టీడీఎల్పీ సూచించింది. 23న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లును సభలో ప్రవేశపెట్టనున్నట్టు సమాచారం. గత ప్రభుత్వ పాలనా తీరుపై ఇప్పటికే 4 శ్వేతపత్రాలను విడుదల చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు మరో 3 పత్రాలను అసెంబ్లీ సమావేశంలో విడుదల చేయబోతున్నారు. మంగళగిరి సీకే కన్వెన్షన్ సెంటర్లో గురు పౌర్ణమి మహోత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. సత్యం, ధర్మం, ధ్యానం ద్వారా జీవన గమ్యం ఏర్పరచుకోవాలని చెప్పారు. వేదవ్యాసుడి ఉపదేశాన్ని పాటించాలని, గురువుల పట్ల గౌరవంతో మెలగాలని సీఎం చంద్రబాబు సూచించారు. అనంతరం వేణు దత్తాత్రేయ స్వామి అభిషేకం, పాదుకా పూజలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు.
ఓం శ్రీ శౌతార్ నిర్దేశికాయ నమః.
ఓం శ్రీ సౌతార్థ నిర్దేశికాయ నమః.
అజ్ఞానతిమిరారయే నమః.
ఓం అజ్ఞానతిమిరారయాయ నమః.
ఓం శ్రీ మంత్రస్వరూపాయ నమః. ఓం కోటితీర్థాయ నమః. ఓం ఆనందవర్ధనాయ నమః. ఓం ఘరాఘరజటాయ నమః. ఓం దిగ్వసనాయ నమః. ఓం దివ్యబోధక.
మాజీ సీఎం జగన్ విజయవాడలోని రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిశారు. ఏపీలో కూటమి ప్రభుత్వ పాలన మొదలైనప్పటి నుంచి గడిచిన 45 రోజులుగా రాష్ట్రంలో హత్యలు, దాడులు జరుగుతున్నాయని జగన్ గవర్నర్కు ఫిర్యాదు చేశారు. గతంలో ఎప్పుడూ లేనంతగా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల వినుకొండలో జరిగిన రషీద్ అనే యువకుడి హత్య ఘటన, పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డి పైన రాళ్ల దాడి, ఇతర సంఘటనలను జగన్ గవర్నర్కు వివరించారు. అంతేకాకుండా ఆయా ఘటనలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను కూడా గవర్నర్కు అందజేశారు. రాష్ట్రంలో దెబ్బతిన్న లా అండ్ ఆర్డర్ను పునరుద్ధరించేందుకు గవర్నర్ చర్యలు తీసుకోవాలని కోరారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 36 రాజకీయ హత్యలు జరిగాయన్న మాజీ సీఎం జగన్ కామెంట్స్ ను హోంమంత్రి అనిత తప్పుపట్టారు. కొత్త ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్ పైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఆమె. 36 హత్యలు జరిగాయని జగన్ చెబుతున్నారని, వాటి వివరాలు ఆయన ఇవ్వగలరా అంటూ ఆమె సవాల్ విసిరారు.
ఆ ఎలిగేషన్స్ లో సుమారుగా 36 రాజకీయ హత్యలు జరిగినాయి ఈ 45 రోజుల్లో. దగ్గర దగ్గర 300కు పైగా హత్యాయత్నాలు, 35 ఆత్మహత్యలు అని చెప్పి ఏదో 560 చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారని రకరకాలైన ఎలిగేషన్స్ అనమాట. 490 ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారని, 1000 వరకు దౌర్జన్యాలు, దాడులు చేశారని ఫిగర్స్తో సైతం ఇచ్చారు. వీటన్నిటి గురించి పక్కన పెట్టు. 36 రాజకీయ హత్యలను మాట్లాడు. నీ దగ్గర డేటా ఉందా? డేటా ఉంటే నాకు ఇవ్వండి ఒకసారి. యాజ్ హోమ్ మినిస్టర్గా అడుగుతున్నాను నేను. నీ దగ్గర నిజంగానే 36 రాజకీయ హత్యలు జరిగినాయి అని చెప్పి నీ దగ్గర కనుక డేటా ఉంటే ఇవ్వు. డేటా లేకపోతే ఎందుకు అలా చేసావు? నీ మీద ఎందుకు చర్య తీసుకోకూడదు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నీ మీద? ఒకసారి చెప్పాలి. 36 రాజకీయ హత్యలు కాదు, అసలు యాక్చువల్గా రాజకీయ హత్యలు అని చెప్పి ఇతను మాట్లాడుతుంటే రాజకీయ హత్యలు జరిగినవి 4. మీకు ఇంకో విషయం చెప్పనా, నేను ఇది ప్రజలకు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డికి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి విషయం తెలుసు.
2 రోజుల పర్యటనలో భాగంగా ఢిల్లీ వెళ్లిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. ఢిల్లీలోని అధికారిక నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి ఇరిగేషన్ పైన రివ్యూ మీటింగ్ నిర్వహించారు. సమావేశంలో మంత్రి ఉత్తమ్ రెడ్డితో పాటు సంబంధిత అధికారులు పాల్గొన్నారు. కాగా నిన్న డ్యామ్ సేఫ్టీ అథారిటీ చైర్మన్తో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇరిగేషన్ అధికారులు సమావేశంలో పాల్గొన్నారు. రేపు మరోసారి డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులతో తెలంగాణ ఇరిగేషన్ అధికారులు సమావేశం కానున్నారు.
గత ఎన్నికల్లో దేశ వ్యతిరేక శక్తులు బీజేపీకి వ్యతిరేకంగా తప్పుడు ప్రచారాలు, అనేక కుట్రలు చేశాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. బీజేపీ మళ్లీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని, రిజర్వేషన్లు తొలగిస్తారని కాంగ్రెస్ పార్టీ తప్పుడు ప్రచారం చేసిందని దుయ్యబట్టారు. సోమాజిగూడలో బీజేపీ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంలో కిషన్ రెడ్డి హాజరై ప్రసంగించారు. దేశాన్ని చీల్చడం, దేశ వ్యతిరేక శక్తులకు ప్రోత్సాహం కల్పించడమే కాంగ్రెస్ ఉద్దేశమని కిషన్ రెడ్డి మండిపడ్డారు.
దేశ వ్యతిరేక శక్తులు అనేక రకాలుగా మరి ఒక చాప కింద నీరులాగా నరేంద్ర మోడీ గారిని ఓడించాలనేటువంటి కుట్ర, ఇతర దేశాల జోక్యము, చాలా దేశాలు మన పక్కనున్నటువంటి దేశంతో సహా అనేక దేశాలు కూడా మోడీ గారు ఓడిపోవాలా, బీజేపీ ఓడిపోవాలా అనేటువంటి అనేక రకాల కుట్రలు కుతంత్రాలు చేసినటువంటి చరిత్ర మనం మొన్న చూశాం. చాలా శక్తులు ఏవైతున్నాయో ఉగ్రవాద శక్తులు, తీవ్రవాద శక్తులు, దేశ వ్యతిరేక శక్తులు ఈరోజు మరి మళ్ళీ మోడీ గారి గెలవడంతో ఏ రకంగా బాధపడతా ఉన్నాయో మనం చూస్తా ఉన్నాం. ఈ దేశాన్ని చీల్చాలని, దేశ వ్యతిరేక శక్తులకు ప్రోత్సాహం కల్పించాలని అనేక రకాల కుట్రలు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీలను రెచ్చగొట్టి బీజేపీకి వ్యతిరేకంగా ప్రయత్నం చేశారు.
భద్రాద్రి జిల్లా అశ్వారావుపేట పెద్దవాగు ప్రాజెక్టు గండి విషయంలో మంత్రి తుమ్మల ఇరిగేషన్ అధికారులతో సమీక్షించారు. నీట మునిగిన ఇళ్లను పరిశీలించారు. ఇళ్లు కోల్పోయిన వారికి తక్షణ సాయం అందించాలని ఆదేశించారు. బాధితులకు న్యాయం చేస్తామంటూ మంత్రి హామీ ఇచ్చారు. పెద్దవాగు గండికి అధికారుల నిర్లక్ష్యమే కారణమంటూ మంత్రి తుమ్మల ఆగ్రహం వ్యక్తం చేశారు. మూసీ సుందరీకరణ కోసం 1,50,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సెటైర్లు వేశారు. గతంలో ఈ ప్రాజెక్టు కోసం ఓసారి 50,000 కోట్లు ఖర్చు చేస్తామని, ఇటీవల 70,000 కోట్లని, తాజాగా 1,50,000 కోట్లు ఖర్చు చేస్తామంటంపైన ఆయన అనుమానాలు వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు 80,000 కోట్లు ఖర్చు చేస్తేనే కాంగ్రెస్ గల్లీ నుంచి ఢిల్లీ దాకా గగ్గోలు పెట్టిందన్నారు. అలాంటిది మూసీ సుందరీకరణకు 1,50,000 కోట్ల అంటూ కేటీఆర్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశారు. రాగల 3 రోజులు తెలంగాణ వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. గంటకు 30 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన మోస్తరు నుంచి వర్షాలు అతి భారీగా కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. చిలికా సరస్సు వద్ద కేంద్రీకృతమైన వాయుగుండం ప్రస్ఫుటమైన అల్పపీడన ప్రాంతంగా బలహీనపడిందని తెలిపింది. ఈ అల్పపీడనం వాయువ్య దిశగా కదిలి ఈ రోజు ఉదయం ఒడిశా, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కేంద్రీకృతమైందని పేర్కొంది.
రాగల 12 గంటల్లో ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అల్పపీడనంగా బలహీనపడే అవకాశం ఉందని వివరించింది. దీని ప్రభావంతో ఆదిలాబాద్, కొమురం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినట్టుగా తెలిపింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గడిచిన 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కడెం ప్రాజెక్టుకు భారీగా వరద చేరుతోంది. దీంతో ప్రాజెక్టు 4 గేట్లను అధికారులు ఎత్తివేసి 18,150 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కడెం ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుతం 690.87 అడుగులకు చేరుకుంది. క్రమంగా నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో దిగువ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇటు ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుతం భద్రాద్రి వద్ద నీటి మట్టం 43 అడుగులకు చేరుకుంది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. గోదావరి ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జితేష్ సూచించారు. అటు పోలవరం వద్ద కూడా గోదావరి ఉధృతి కొనసాగుతోంది. ప్రస్తుతం 48 రేడియల్ గేట్ల ద్వారా 7,96,686 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. గోదావరికి ఉపనదులైన శబరి, మంజీరా, పూర్ణ, సీలేరు, ప్రాణహిత ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో పోలవరం వద్ద నీటి మట్టం క్రమంగా పెరిగే అవకాశం ఉంది. రాబోయే 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలవరం ప్రాజెక్టు అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఎప్పటికప్పుడు పరిస్థితిని అంచనా వేస్తూ చర్యలు చేపడుతున్నారు ఇరిగేషన్ అధికారులు. ఎగువ నుంచి వస్తున్న భారీ నీటి ప్రవాహానికి తుంగభద్ర డ్యాం జల కళను సంతరించుకుంది. వరద ఉధృతి కొనసాగుతున్న నేపథ్యంలో నీటిని దిగువకు విడుదల చేసే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రాజెక్టు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. 4 రోజులుగా కురుస్తున్న వర్షాలతో ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద క్రమేపీ గోదావరి వరద నీటి మట్టం పెరుగుతోంది. ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద గేట్ల మధ్యలో ఒక బోట్ ఇరుక్కుపోయింది. బ్యారేజ్ మొదటి గేట్ వద్ద ఈ ఘటన జరిగింది. గోదావరి ఉధృతంగా ప్రవహించడంతో రేవులో లంగరు వేసి కట్టిన ఇసుక బోట్ కొట్టుకుపోయింది. అయితే ఆ బోట్ను గేటు దగ్గర నుంచి తొలగించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. భారీ క్రేన్ సహాయంతో బోట్ను బయటకు తీసేందుకు అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఈ సందర్భంగా ధవళేశ్వరం ఆనకట్టపైన వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి.
గడిచిన 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానతో హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ జలాశయానికి వరద పోటెత్తుతోంది. వరద నీటితో ప్రస్తుతం హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. దీంతో మ్యారియట్ హోటల్ వద్దనున్న మత్తడి వద్ద సందడి వాతావరణం నెలకొంది. భారీగా దిగువకు దూకుతున్న నీటిని చూసేందుకు స్థానికులు ఆసక్తి చూపిస్తున్నారు. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 514 మీటర్స్ కాగా ప్రస్తుతం 513.21 మీటర్ల వద్ద నీటి మట్టం నమోదైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. రాగల 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో దిగువన ఉండే కవాడిగూడ మిగిలిన ప్రాంతాల ప్రజలను జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం చేశారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇండియా కూటమిపై ఎదురుదాడి పెంచారు. శివసేన యూబీటీ వర్గం అధినేత ఉద్ధవ్ ఠాక్రేను ఔరంగజేబ్ అభిమాన సంఘం నాయకుడిగా అభివర్ణించారు. ఆయన పూణేలో జరిగిన బీజేపీ రాష్ట్ర స్థాయి సమావేశంలో అమిత్ షా పాల్గొని ప్రసంగించారు. ముంబై వరుస బాంబు పేలుళ్ల కేసులో దోషిగా తేలిన వ్యక్తికి క్షమాభిక్ష ప్రసాదించాలని ఉద్ధవ్ ఆందోళన చేశారని అమిత్ షా ఆరోపించారు. బీజేపీ సారథ్యంలోని మహాయుతి 2014, 2019 శాసనసభ ఎన్నికల్లో మాదిరిగానే ఈసారి కూడా మెజార్టీ స్థానాలు సాధిస్తుందని అమిత్ షా ధీమా వ్యక్తం చేశారు.
औरंगजेब फैन क्लब कौन है? ठीक है, अघाड़ी वाले हैं, और उसका नेता कौन है? श्रीमान उद्धव ठाकरे औरंगजेब फैन क्लब के नेता बने। अपने आप को बाला साहब का वारिस कहने वाले उद्धव जी कसाब को बिरयानी खिलाने वाले लोगों के साथ बैठे हैं। उद्धव जी याकूब को छोड़ने की गुहार लगाने वाले के साथ आप बैठे हो। जाकिर नाइक को मैसेंजर ऑफ पीस बनाने वालों की गोदी में उद्धव जी आप बैठे हो। पीएफआई को सपोर्ट करने वालों की गोदी में उद्धव ठाकरे आप बैठे हो, और संभाजी नगर का विरोध करने वाले की गोदी में उद्धव ठाकरे आप बैठे हो। आपको शर्म आनी चाहिए। मुझे बताओ भाइयों बहनों, ये औरंगजेब फैन क्लब महाराष्ट्र और देश को सुरक्षित कर सकती है क्या? जोर से बोलो, कर सकती है क्या? देश को सुरक्षा केवल और केवल भारतीय जनता पार्टी दे सकती है। महाराष्ट्र को सुरक्षा केवल और केवल भारतीय जनता पार्टी दे सकती है।
కోల్కతాలో టీఎంసీ ర్యాలీలో ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో మోదీ సర్కారు కూలటం ఖాయమని అన్నారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కొద్ది రోజులు మాత్రమే అధికారాన్ని చెలాయిస్తుందన్నారు. బెంగాల్ ప్రజలు బీజేపీతో పోరాడి ఆ పార్టీని వెనక్కు నెట్టారని, యూపీలోనూ అదే జరిగింది అంటూ వ్యాఖ్యానించారు.
मैंने लोकसभा में भी कहा और आज भी कहता हूं, जो दिल्ली में सरकार में बैठे लोग हैं वो सरकार चलने वाली नहीं है, वो सरकार गिरने वाली है। और हम और आप लोग देखेंगे एक दिन कि यही सरकार गिरेगी और हमारे आपके लिए खुशियों के दिन भी आएंगे।
కన్వర్ యాత్ర నేపథ్యంలో ఆ మార్గంలో ఉన్న దుకాణదారులు నేమ్ ప్లేట్లు పెట్టుకోవాలని ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు ఇచ్చిన ఆదేశాలు రాజకీయ వివాదానికి దారితీస్తున్నాయి. ఇప్పుడు అదే దారిలో మధ్యప్రదేశ్ ప్రభుత్వం కూడా చర్యలు చేపడుతోంది. తాజాగా ఉజ్జయినిలోని హోటల్స్, తోపుడు బండ్లపై విక్రయాలు జరిపేవారు వాటిపై తమ పేర్లను తప్పనిసరిగా ప్రదర్శించాలని ఆదేశించింది. QR code, phone number కూడా జత చేయాలని పేర్కొంది. ఈ ఆదేశాలు ఉల్లంఘించిన వారికి 2000 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు జరిమానా విధిస్తామని, వారి స్టాళ్లను తొలగిస్తామని హెచ్చరించింది. యాత్రికుల భద్రత దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామని, ముస్లింలు తమ లక్ష్యం కాదని ఉజ్జయిని మేయర్ ముఖేష్ తత్వాల్ తెలిపారు.